బాధొచ్చినా కష్టం వచ్చినా మనల్ని అభిమానించే వాళ్ళు దూరమైనా, ఇలా ఏదైనా ఒక చిన్న బాధ కలిగిందంటే వెంటనే ఏమంటాం, అబ్బా ఎందుకు ఈ జీవితం, చిచి దేవుడు మాకు అన్యాయం చేసేశాడు, దేవుడు మాకు తీరని కష్టాన్ని ఇచ్చాడు అని చెప్పి మనం అంటాం కదా. కానీ చిన్న వయసులో ఎనిమిది సంవత్సరాల వయసులో వివాహం చేశారు అహల్యాబాయి హోల్కర్ గారికి. చేసిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారు. తర్వాత భర్త చనిపోయాడు. సతీ సహగమనం చేసేయాలని అనుకున్నప్పుడు మామగారు అన్నారు, వద్దు, నువ్వు పుట్టావు అంటే భగవంతుడు ఏదో ఒక కారణాన్ని ఇచ్చాడు, నువ్వు కూడా నాకు సహాయం లేకపోతే ఎలా అమ్మా అంటూ యుద్ధ విద్యలు నేర్పించారు. ఆ యుద్ధ విద్యలన్నీ నేర్చుకుంది. భర్తని కోల్పోయిన రాజ్యాన్ని చక్కగా చూసుకుంది. తర్వాత అల్లుడు కూడా చనిపోయాడు, మామగారు కూడా చనిపోయాడు. తనకి ఉన్న బంధాలన్నీ ఒక్కొక్కటే దూరం అయిపోతున్నా దేశం కోసం మాత్రమే జీవించారు ఆవిడ. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎన్నో దేవాలయాలను నేలమట్టం చేసేస్తే అన్ని దేవాలయాల్ని దాదాపుగా పునర్నిర్మించిన ఖ్యాతి అహల్యాబాయి హోల్కర్కే దక్కింది. ఆవిడ్ని లోకమాత అంటారు. ముఖ్యంగా స్త్రీలలో ఎంతో ఆత్మస్థైర్యాన్ని నింపారు. మనం కూడా ఈవిడ జీవితం నుంచి నేర్చుకోవాల్సింది, కష్టం వచ్చినా బాధ వచ్చినా కృంగిపోకుండా ధైర్యంగా ఉంటే ఏదో ఒక రోజు విజయం మనల్ని వరిస్తుంది. భగవంతుడు ప్రతి మనిషిని భూమి మీదకి ఊరికనే పంపించడు అనే ఆత్మస్థైర్యాన్ని మనం నింపుకుంటే ఏ విషయంలో అయినా సరే విజయం దక్కుతుంది. ఈ రోజు అహల్యాబాయి హోల్కర్ పుణ్యతిథి. ఆవిడని ఒకసారి మనం స్మరణ చేసుకుందాం.